వర్షాభావ పరిస్థితులు ఉండే రాయలసీమలో నీటి కుంటలు ఎంతగానో ఉపయోగపడతాయని నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 2 లక్షల నీటి కుంటల నిర్మాణాన్ని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రారంభించడం సంతోషకరమన్నారు. నరేగాను వ్యవసాయానికి అనుసంధానం చేయాలంటూ కోరామని తెలిపారు. తాము చేసిన వినతికి పవన్ కళ్యాణ్ సానుకూలంగా స్పందించారని అంటున్న నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరితో మా ప్రతినిధి Shivraj Kumar face to face.
CM Pawan Kalyan Orvakal మండలంలోని పోడిచర్లలో కొద్దిసేపటి క్రితమే ఫామ్ పౌండ్ల నిర్మాణానికి భూమి పూజ జరిగింది. దీంట్లో నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి గారు కూడా పాల్గొనడం జరిగింది. అక్క పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఇక్కడ భూమి పూజ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ఫామ్ పౌండ్లకు అంటే ఎలా ఉపయోగపడుతుంది రైతులకు?
ఈరోజు ఫామ్ పాండ్స్ అనేవి స్పెషల్లీ మన రాయలసీమ రీజన్లో చాలా అవసరం. ఎందుకంటే మనకు వర్షం ఎప్పుడు పడుతుందో తెలీదు, రైతులు చాలా సతమతం అయిపోతున్నారు సరిగ్గా నీళ్లు లేక. ఈ ఫామ్ పాండ్స్ వల్ల ఏమవుతుందంటే గ్రౌండ్ వాటర్ అనేది మనం స్టోర్ చేసుకోగలుగుతాము. ఈ గ్రౌండ్ వాటర్ స్టోర్ అయినప్పుడు మనకి ఎప్పుడైనా కష్టం వచ్చిందంటే, రైతులకు కష్టం వచ్చినప్పుడు ఆ నీళ్లు మనం ఉపయోగించుకోవచ్చు. ఇది ఫామ్ పాండ్స్ చాలా రైతులకు చాలా ఉపయోగం. ఒక్క ఏకర్ 1 ఏకర్ ల్యాండ్ ఉన్నా సరే ఫామ్ పాండ్స్ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. అట్లాగే మినరేగా ద్వారా ఎన్ఆర్జిఎస్ వర్క్స్ ద్వారా రైతులకు ఫామ్ పాండ్స్ శాంక్షన్ చేయడము అనేది చాలా మంచి కార్యక్రమము. అట్లాగే ఈసారి మన రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టిన కార్యక్రమం ఏంటంటే దాదాపు 2 లక్షల ఫామ్ పాండ్స్ మన రాష్ట్రంలో జూన్ నాటికి అయిపోవాలా అని చెప్పి, కేవలం మన కర్నూలు నియోజకవర్గం, నంద్యాల కాకుండా ఇది కర్నూలు డిస్ట్రిక్ట్లో జరిగింది కాబట్టి కర్నూలు డిస్ట్రిక్ట్లో 8,000కు పైన ఫామ్ పాండ్స్ నిర్మించాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో ముందుకు వెళ్తున్నారు. కాబట్టి రైతులకు అవగాహన కల్పించడానికి, అట్లాగే ఈరోజు ఫామ్ పాండ్స్ భూమి పూజ చేయడానికి అని చెప్పి మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి రావడము, అట్లాగే ఇక్కడ Janasena ఫ్యాన్స్ అందరూ పెద్ద ఎత్తున నాకు తెలిసి అనంతపూరు తర్వాత కర్నూలు ఎక్కడెక్కడో నుంచి Janasena ఫ్యాన్స్ ఈరోజు ఇక్కడ రావడము మాకు వారం ముందే ఉగాది పండగ లాగా అనిపించింది. పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఇక్కడికి వచ్చి ఒక భూమి పూజకు ఆయన వచ్చి ఇక్కడ రైతులకు తర్వాత ఇక్కడ యూత్కి అందరికీ ఒక మంచి సందేశం ఇవ్వడం అనేది కూడా చాలా సంతోషకరం.
అంటే ముఖ్యంగా రాయలసీమ అంటేనే కరువు ప్రాంతంగా గుర్తిస్తారు అందరూ. ఇప్పుడు ఈ ఫామ్ పౌండ్ల ద్వారా కావచ్చు, మీరు ఒక రిప్రజెంటేషన్ జరిగింది. అంటే బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు గతంలో చాలా పోరాటాలు చేయడం జరిగింది రాయలసీమలో నీటి నిల్వల కోసం. ఇప్పుడు ఏదైతే బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్ నిర్మాణం పనులు కూడా ప్రారంభం కావడం జరిగింది. మీరు ఇప్పుడు ఒక రిప్రజెంటేటివ్ జరిగింది, ఏమంటారు?
రిప్రజెంటేషన్ అయితే ఇచ్చాను నేను. రాష్ట్రం తరపు నుండి ఒక రిప్రజెంటేషన్ వెళ్తే అప్పుడు అక్కడ సెంట్రల్ వాళ్ళు తీసుకొని దాని పనులు మొదలు పెట్టాలో లేకపోతే టీంని పంపించి అని చూస్తారు. అట్లాగే నేను ఇంకొక రిప్రజెంటేషన్ ఏమి ఇచ్చానంటే సెంట్రల్లో ఇచ్చాను, అది ఎందుకంటే సెంట్రల్ ఇది. తర్వాత పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన డిపార్ట్మెంట్ కాబట్టి నేను ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. మిన్రేగా ఏదైతే ఉందో మనకు లేబర్ ఎవరైతే వస్తున్నారో వాళ్ళు మళ్ళీ ఇక్కడ వ్యవసాయానికి వ్యవసాయ కూలీలుగా వెళ్ళట్లే. మనకు వ్యవసాయ కూలీలు చాలా తక్కువ అయిపోతున్నారు రోజు రోజుకి. ఆ వ్యవసాయం చేసే మన రైతులకు చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి ఈ మెన్రేగాను ఎందుకు అగ్రికల్చర్ ఎవరైతే వ్యవసాయ కూలీలో ఉన్నారో అది ఇంటర్లింక్ చేయండి. 50% ఫార్మర్స్ ఇచ్చుకుంటారు, రైతులు ఇచ్చుకుంటారు, 50% మెన్రేగా ద్వారా రావచ్చు అనేది ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాను. అది అందరికీ ఉపయోగపడుతుంది. మనకు వలసలు ఎక్కువైనాయి. ఈ 5 నెలలు అంతే, 5 నెలల పాటు ఇది పాటిస్తే చాలు. ఆ 5 నెలలు వలసలు వెళ్ళిపోతున్నారు. కరెక్ట్ మనకు ఎప్పుడైతే పంటలు పండుతాయో అవసరం పడుతుందో అప్పుడు వాళ్ళు వలసలు వెళ్తారు. కాబట్టి చాలా ఇబ్బంది ఉంది. ఇదే కనుక మనం ఇంటర్లింక్ చేస్తే వీళ్లకు ఉపాధి కల్పించినట్టు ఉంటుంది, అట్లాగే వలసలను కూడా ఆపినట్టు ఉంటుంది. కాబట్టి ఆ ప్రపోజల్ అయితే నేను పెట్టాను, చూద్దాం ఎట్లా ఉంటుంది. Thank you.
ఇది పరిస్థితి. ముఖ్యంగా ఏదైతే మన్రేగాను వ్యవసాయానికి అనుసంధానం చేస్తే వ్యవసాయ కూలీలు కూడా ఏదైతే వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఏదైతే రైతులకు ఉపయోగపడే విధంగా ఈ కార్యక్రమం ఉపయోగపడుతుందని చెప్పి నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి చెప్తున్నారు. కర్నూలు నుంచి శివరాజ్.